ఓం గురుభ్యో నమః. ఈరోజు వెలమ బంధువులందరికీ నమస్కారపూర్వకంగా ఈ వీడియో ద్వారా కలిసి కొన్ని విషయాలు చెప్పడానికి నేను మీ ముందుకు వస్తున్నా. మన ప్రాజెక్టులో భాగంగా తిరుపతిలో ఒక తాత్కాలిక భవనాన్ని, కాశీలో ఒక తాత్కాలిక భవనాన్ని మన వారి గురించి, మన వారు ఎవరైనా వెళ్తే ఉండడానికి ఏర్పాట్లు చేశాము. అవి చాలా మంచిగా నిర్వహణ సాగుతుంది. చాలామంది ప్రపంచ నలుమూలల నుంచి చాలామంది వచ్చి దాన్ని వినియోగించుకోవడం జరుగుతుంది. మన ఫారిన్ కంట్రీస్ నుంచి కూడా చాలామంది వచ్చి ఆక్యుపై చేసుకొని దాన్ని వినియోగించుకుంటున్నారు. ఇతర జాతుల వారు కూడా రావడం జరుగుతుంది. మాకు చాలా ఆనందంగా ఉంది. మనము ఏ పర్పస్ మీద అయితే దీన్ని ఓపెన్ చేశామో ఆ పర్పస్ కొనసాగుతుంది, నెరవేరుతుంది. మరి ఇంతవరకు నన్ను ప్రోత్సహించిన కమిటీ మెంబర్స్కు, సలహాదారులకు, డొనేషన్ ఇచ్చిన డోనర్లకు, దాతలకు, మరి ఈ అన్ని గ్రూపుల్లో ఉన్న మన వెలమ బంధువులకు అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఇంతవరకు మనం అనుకున్న కార్యక్రమం 90% మనం సాధించినట్టుగానే, ఇక ఆ 10% ఏంటంటే మన సొంతంగా మనకంటూ అక్కడ భవనాలు కట్టించుకోవడం, నిర్వహించుకోవడం అనేదే మిగిలి ఉంది. మరి దాని గురించి కూడా చాలామంది దాతలు ముందుకొచ్చి, మాస్టారు తిరుపతిలో మా నాన్న పేరున, మా అమ్మ పేరున రూములు ఇవ్వాలనుకుంటున్నాము, తర్వాత పెద్ద మొత్తంలో డొనేషన్లు ఇవ్వాలనుకుంటున్నాము, దాని తాలూకా విషయాలు చెప్పండి అని చెప్పేసి చాలా ప్రాంతాల నుంచి మాకు ఎంక్వైరీలు స్టార్ట్ అయ్యాయి. అయితే కొంతమంది కాశీలో మా పేరు ఉండాలని, కొంతమంది తిరుపతిలోనే మేము ఇస్తామని చెప్పేసి ఇలాగా డోనర్స్ ముందుకు రావడం జరుగుతుంది. అయితే మేమేమనుకుంటున్నామంటే, తిరుపతిలో ఇచ్చిన వారికి, కాశీలో ఇచ్చిన వారికి, ఎక్కడిచ్చినా మన ట్రస్ట్కు ఎక్కడెక్కడ ఫ్యూచర్లో మనం ప్రారంభించినా అన్ని సత్రాల్లో కూడా ఈ డొనేషన్ ఇచ్చే దాతలకు ప్రావిజన్ కల్పించాలని చెప్పి సంకల్పం పెట్టుకున్నాం మేము. వారికి ఇచ్చే ఉచిత సర్వీసులు, ఉచిత రూములు వారు ఎక్కడైనా ఉపయోగించుకోవచ్చు. ఈ సంవత్సరం కాశీలో ఉపయోగించుకున్నారు, ఆ వచ్చే సంవత్సరం తిరుపతిలో ఉపయోగించుకుంటారు, ఆ వచ్చే సంవత్సరం ఇంకా వారికి ఏదైనా కొత్త బిల్డింగ్లు మన దగ్గర ఓపెన్ అయినా, మన తాలూకా బ్రాంచ్లు ఓపెన్ అయినా అక్కడ కూడా వినియోగించుకోవచ్చు. ఇట్లాగా ఒక్కసారి డోనర్ అయితే మన సంస్థలో, మన ట్రస్ట్లో వారికి జీవితాంతము కొంత టైం పీరియడ్ పెట్టి వారి తాలూకా ఫ్యామిలీ మెంబర్స్కి అయితేనేమి, వారు పంపించిన బంధువులకైతేనేమి మనం ఉచితంగా రూములు ప్రొవైడ్ చేయడానికి ప్లానింగ్లో ఉంది. మరి ఇప్పటికే చాలామంది ముందుకు రావడం జరుగుతుంది. మిమ్మల్ని అందరినీ నేను ప్రార్థించే అంశం ఏంటంటే, మొదటి ప్రణాళిక ప్రకారం 2025 నవంబర్ నాటికి మనకి కాశీలో కానీ, తిరుపతిలో కానీ, లేదు అంటే రెండు దగ్గరలో కానీ మన సొంత బిల్డింగు, మన సొంత ప్రణాళికతో, మన సొంత నిధులతో, మన సొంత భూమిపై నిర్మించాలనే కోరిక బలీయంగా ఉంది. మరి ఆ డేటు దాటకూడదనే మేము భావిస్తున్నాం. అందువల్ల ఎవరైనా దాతలు ముందుకొచ్చి మేము విరాళం ఇస్తామని చెప్పేసి అంటే మా ఫోన్ నెంబర్లు మీ దగ్గర ఉన్నాయి, మరి ఆఫీస్ నెంబర్లు ఉన్నాయి, నా వ్యక్తిగత నెంబర్ కూడా ఉంది, గ్రూప్లో అందరికీ అందుబాటులో ఉంది. మాకు ఫోన్ చేసి మీరు ఏ విధంగా ఇవ్వాలనుకుంటున్నారో చెప్తే వారి పేర్లన్నీ నోట్ చేసి ఇంకొక నెల రోజుల్లో ఇక్కడ కానీ అక్కడ కానీ లేకపోతే రెండు దగ్గరలు కానీ దానికి తగిన స్థలము మనం కొనుక్కుందాం, తర్వాత బిల్డింగ్ కట్టుకుందామనే ఒక ఆశయం మీద ట్రస్ట్ వారంతా ఉన్నారు. తర్వాత ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం తిరుపతిలో కానీ కాశీలో కానీ చాలా చిన్న భవనాలే అద్దెకి తీసుకోవడం జరిగింది.
ఎందుకంటే దానికి అద్దె కట్టడము, నిర్వహణ చేయడము చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. దీనికి ఎంతోమంది మ్యాన్ పవర్ ఉండాలి. మరి దానికి ఉన్న సాధక బాధకాలు దానికి ఉన్నాయి. అందువలన మనవారు చాలా ఎక్కువ సంఖ్యలో అన్ని రాష్ట్రాల్లో ఉన్నట్లుగా ఇప్పుడిప్పుడే మనకు కొత్త కొత్త ఫోన్ నెంబర్ల ద్వారా వారు వస్తున్నారు, మాకు ఇవ్వండి అని చెప్పేసి. అందుకని తిరుపతిలో మరియు కాశీలో ప్రారంభించిన మరుసటి రోజు నుంచే అస్సలు ఖాళీగా ఉండట్లేదు భవనాలు, ఏ రూమ్లు ఖాళీగా ఉండట్లేదు. చాలామంది ఏం చేస్తున్నారంటే బయలుదేరిన తర్వాత అక్కడి నుంచి మాకు ఫోన్ చేస్తున్నారు, ఏమండి తిరుపతిలో ఉన్నాము, పిల్లలతో ఉన్నాము, మాకు ఎలాగైనా రూమ్ కావాలని. కాశీలో ట్రైన్లో ఉన్నామండి, ఇప్పుడే తెలిసింది మనకి మన బిల్డింగ్లో కావాలి అని చెప్పేసి చాలామంది అడగడం జరుగుతుంది. వారందరికీ మేము ఇవ్వలేకపోతున్నాం, ఎందుకంటే అప్పటికే బుక్ అయిపోతున్నాయి. మీకు తిరుపతిలో కానీ కాశీలో కానీ ఖాళీ అంటూ లేవు. ప్రతిరోజు మనకి అక్కడ అన్ని రూమ్లు బుక్ అయిపోతున్నాయి. తప్పనిసరిగా మీకు సర్వీసులు కావాలి, సుఖంగా ఉండాలి, సుఖంగా ప్రయాణం అవ్వాలి అంటే ఆఫీసుకు ఫోన్ చేసి కాస్త ముందుగుండా మీ రిజర్వేషన్ చేసుకోవడం అన్నది ఉత్తమమైన పద్ధతి. లేదు అన్నప్పుడు అక్కడికి వెళ్ళి చేస్తామంటే దొరకవచ్చు, దొరకపోవచ్చు. దొరకని సందర్భాలే చాలా ఎక్కువగా ఉన్నాయి. వారంతా కొద్దిగా బాధపడుతున్నారు. అందువలన దయచేసి మన బంధువులందరికీ ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే ముందుగుండా బుక్ చేసుకోండి, అన్ని విషయాలు తెలుసుకోండి, హ్యాపీగా మన దానికి వెళ్ళండి. అక్కడ అన్ని సదుపాయాలు ఉంటాయి, వినియోగించుకోండి. మరి మీరు కూడా మాకు సహకరించి, ఇంతవరకు సహకరించినట్లుగే భవిష్యత్తులో కూడా సహకరించి మా వెనుక వస్తే మనకంటూ ఒక మంచి బిల్డింగ్ కట్టుకొని అందరికీ అందుబాటులో ఉంచుదాం. మరి ఇంతవరకు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ శతకోటి వందనాలు.